మద్యం మత్తులో విచక్షణ కోల్పోయాడు, కన్న కొడుకునే చంపేశాడు దుర్మార్గుడు. స్కూల్ నుండి లేటుగా వచ్చాడని తీవ్రంగా కొట్టడంతో ఆ చిన్నారి చనిపోయాడు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఈ దారుణ ఘటన సంచలనంగా మారింది. చౌటుప్పల్ మండలం ఆరగూడానికి చెందిన కట్ట సైదులు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. భార్య నాగమణి, ముగ్గురు కొడుకులు ఉన్నారు. మూడో కొడుకు భానుప్రసాద్ ఓ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నాడు. పిల్లల చదువు కోసం కుటుంబం అంతా చౌటుప్పల్లోనే ఉంటోంది. భానుప్రసాద్ చదివే పాఠశాలలో శనివారం వీడ్కోలు వేడుక నిర్వహించారు. దీంతో అతను రాత్రి 8 గంటల తర్వాత ఇంటికొచ్చాడు. అప్పటికే సైదులు పీకల దాకా మద్యం తాగి ఉన్నాడు. అసలు విషయం తెలుసుకోకుండానే ఇంటికెందుకు ఆలస్యంగా వచ్చావంటూ కొడుకుని విచక్షణారహితంగా కొట్టాడు. దీంతో భానుప్రసాద్ అపస్మారక స్థితికి చేరుకున్నాడు. చౌటుప్పల్ ప్రభుత్వాసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే బాలుడు మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. పోస్టుమార్టం వద్దని వైద్యులకు చెప్పి మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చారు. అర్ధరాత్రి ఆరెగూడెం తరలించారు. పోలీసులకు తెలిస్తే సైదులపై కేసు నమోదవుతుందని, జైలుకు పోతాడని బంధువులు, స్థానికులు భావించారు. మృతదేహాన్ని దహనం చేసేందుకు హడావిడిగా ఏర్పాట్లు చేశారు. అయితే ఆదివారం ఉదయం 10 గంటలకు శ్మశాన వాటికకు తరలించే సమయానికి పోలీసులకు సమాచారం అందింది. చితికి నిప్పంటించే ముందు అక్కడికి చేరుకున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం చౌటుప్పల్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పోస్టుమార్టం అనంతరం అంత్యక్రియలు నిర్వహించారు. తల్లి నాగమణి నుంచి ఫిర్యాదు తీసుకుని కేసు నమోదు చేశారు.